హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome. ఎవరో లేరా? ఈరోజు నైటు లైవ్ పెడతానికి లేట్ అయిపోయింది ఫ్రెండు. ఇప్పుడే వచ్చాను బిలుబర్ నుంచి, ఎడారిలో నుంచి. చాలా లేట్ అయిపోయింది. 11:30 అవుతుంది కువైట్లో. మన ఇండియాలో తెల్లారిపోద్ది మీ పాటికి. ఎంత చలికాలంలోనే కువైట్లో వర్షం కురుస్తుంది. పొట్టు పొట్టు కొట్టిందండి. ఇప్పుడు దాకా నేను ఎడారిలో ఉన్నాను, లైవ్ పెడతాను కుదరలేదు ఎడారిలో ఉన్నప్పుడు. జస్ట్ ఇప్పుడే వచ్చాను, రూమ్కి అయితే వెళ్తున్నాను. హాయ్ ఫ్రెండు, ఎక్కడి నుంచి? కువైట్లో నుంచి వస్తున్నారా? తడిసిపోయిందా కెమెరా? ఇప్పుడే ప్రజెంట్ తగ్గింది లైట్గా. పొట్టు పొట్టు కొట్టింది వాన కువైట్లో. ఈ నైట్ అంతా వేస్తూనే ఉంటుందండి దరువు, వర్షం కురుస్తూ ఉంటుంది. హాయ్ హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome. Kuwait Kurradu లైవ్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నలుగురు చూస్తున్నారు ప్రజెంట్. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. బాగున్నారా? ఇంకొక 3 మినిట్స్ ఉంటాను లైవ్లో. చాలా టైం అవుతుంది, పడుకోవాలి.
అందరూ పడుకుని ఉంటారు మన వాళ్ళు. నేను కూడా పడుకుంటానులేండి సరదాగా. ఎవరైనా ఉంటే కనుక చూస్తారేమో లైవ్లో వర్షాన్ని కువైట్లో అరుదు. కువైట్లో ఇదేంద్ర ఇది బుడ్డోడు, భయం వేసింది. బుడ్డదాన్ని చూసినా భయం వేసింది, ఎవర్రా బాబు. సాయి శ్రీనివాస్ గారు హాయ్ బ్రదర్, వర్షం పడుతుందా? అవునండి. ఎలా ఉన్నారు? మధ్యాహ్నం కూడా వచ్చారు కదా పొద్దున్న. మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా ఎడారిలో ఉండి వచ్చాను. ఇప్పుడు అయింది డ్యూటీ నాకు. ఇంకా నయం వర్షం కురుస్తుంది కాబట్టి కొంచెం తొందరగా వచ్చారు, లేదంటే 12 1 గంట అయిపోదును ఈరోజు. I am స్టూడెంటా? అవునా సాయి శ్రీనివాస్ గారు, బాగా చదువుకోండి. నేను బాగా చదువుకున్నాను, కొన్ని అనివార్య కారణాల వల్ల మానేసాను. డిగ్రీ అయిపోయింది, బిఏ కంప్లీటెడ్ రాజమండ్రిలో. ఎంఏ చేద్దాం అనుకున్నాను, ఇంకా మనకి ఇంటికాడ చదివించలేను అన్నారు, ఇక మానేసాను. Okay, thank you very much Sai Srinivas గారు. ఇక రూమ్కి అయితే వచ్చేసాను, ఇక భోజనం చేసి పడుకుంటా. ఎలా ఉన్నారు? బాగున్నారు? తిన్నారా? పొద్దున్నే 7:30కి వెళ్తే ఇప్పుడు అయింది టైం. డ్యూటీ అయినప్పటికీ ఎడారిలో నుంచి వచ్చినప్పటికీ ఈ టైం అయింది. ఇలా ఉంటాయి పనులు. శుక్రవారమే డేంజర్, చాలా డేంజర్ శుక్రవారం, మామూలు డేంజర్ కదండి బాబు డ్యూటీ అయినప్పటికీ. సరే ఫ్రెండు, గుడ్ నైట్ అందరికీ కూడాను. సాయి శ్రీనివాస్ గారు గుడ్ నైట్, గుడ్ నైట్. పడుకుందాం. చిన్న షార్ట్ వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను, వర్షం కురుస్తుందని.